ఎరా, ఈ గెడ చూసి భయపడిద్దంటావా?
అమ్మో, నమస్తే సార్.
<laughs>
నమస్తే. రే, ఈ గెటప్ చూసిన నిజంగానే పోలీస్ అనుకుంటున్నారా బావా? మా నాన్న రియల్ గా పోలీస్ అవ్వడం మనకి చాలా హెల్ప్ అయింది.
బావా, మన గెటప్లంతా ఓకే గానీ అసలు ఏం చేద్దామని ప్లాను?
నా చెల్లి నడిపించిన ఆ సీనియర్ చేత సిగరెట్ తాగించి ఆ వీడియోని వాట్సాప్ లో వైరల్ చేయిస్తా. రేయ్ రెడీయా?
రెడీ.
రేయ్ ఆ అమ్మాయి డీటెయిల్స్ చెప్పరా.
ఇదే platform Godavari express S four blue dress.
అమ్మని, ఇది గుడ్డిది కాదా? ఎంత మోసం చేసింది. రేయ్ ఫోటో తీరా.
ఇదిగో.
ఆ రోజు నేను, నిన్న మా చెల్లి, ఇవాళ నేను వదిలే ప్రసక్తే లేదు.
పోలీస్.
అమ్మా, వీడితో చాలా రిస్క్ అమ్మా. మాకే వీడంటే చాలా భయం. వీడేం చెప్తే అది చేసే తల్లి.
నేను అరుస్తా.
ఏయ్, నేను పొడుస్తా.
నా దగ్గర డబ్బులు లేవు.
నాకు డబ్బు అక్కర్లేదు.
మరేం కావాలి సార్? ప్లీజ్.
ఇటురా, దమ్ముగొట్టు.
వద్దు సార్, నాకు అలవాట్లేదు.
దమ్ముగొట్టు.
Please sir.
పొడుస్తా. దమ్ముగొట్ట.
ఏంటి సార్ మీరు అలా?
మావా, దీన్ని ఇలా వదిలేస్తే చార్మినార్ బొమ్మేసి ఎలా ఉందిరా?
అయిపోయింది సార్, అయిపోయింది సార్, అయిపోయింది సార్. ఇంకొకటి.
పోమా. ఇప్పుడు నిన్ను ర్యాక్ చేసిన మీ సీనియర్ వీడియో చూడబోతున్నాం. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికి వాట్సాప్ చేస్తే ఆ వీడియో వైరల్ అవుద్ది, మీ సీనియర్ పరువు పోద్ది.
Thanks రా అన్నయ్య, గ్రేట్ జాబ్. నువ్వు సీనియర్ని ర్యాగింగ్ చేయమంటే ఎవరో ఒక అమ్మాయిని ర్యాగింగ్ చేసి నా దగ్గర డబ్బులు నొక్కేస్తావరా?
బుజ్జి, మీ సీనియర్ మన ఇద్దరు లైఫ్ లో క్రాస్ అయిందిరా. ఏయ్, మా చెల్లిని ర్యాగింగ్ చేస్తావా? చంపేస్తా. ఆ బ్యాలెన్స్ డబ్బులు ఇస్తావా అమ్మా?
నేను డబ్బులు ఇవ్వను.
ఏ?
ఏ డబ్బులు ఇవ్వా?
ఇవ్వను.
ఎందుకు?
అది నా సీనియర్ కాదు.
ఏయ్, blue dress S four coach WhatsApp చేసావు, అమ్మాయి కదా.
బ్లూ డ్రెస్ వేసుకుంటే బామ్మని కూడా ర్యాక్ చేస్తావా?
ఇది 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 చీటింగ్, చాలా టూ మచ్ చేస్తావు.
ఒరేయ్, ఒరేయ్.
అసలు ఏమనుకుంటున్నావు నువ్వు?
మీ సౌండ్లు చార్మినార్ వరకు వినపడుతున్నాయి.
ఏయ్, ఎంత ఖర్చు పెట్టి ఆ వీడియో తీయించింది తెలుసా నీకు?
ఖర్చు పెట్టి తీసారని ఫ్లాప్ సినిమాను కూడా హిట్ చేస్తారా జనాలు? కుదరదు.
ఇదిగో ఆపండి అమ్మా, ఆపండి. అసలు ఏం జరుగుతుందిరా ఏంటి?
చూడనా, మా సీనియర్ ని ర్యాక్ చేస్తానని డబ్బులు తీసుకుని ఎవరు దాన పోయే దానమని ర్యాక్ చేశాడు.
దానమ్మ ఎవరు?
అదిగో చూడు.
ఆ? ఈ అమ్మాయి నన్ను ర్యాక్ చేసింది, అది పోలీస్ కమిషనర్ కూతురు.
కమిషనర్ కూతురా?
అవును డాడీ, అతను ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అంట కదా.
అవునా, ఎన్కౌంటర్ స్పెషలిస్ట్?
ఒకసారి వాళ్ళ అమ్మాయిని ఎవరో ఏడిపిస్తే వాడిని ఆయన ఎన్కౌంటర్ చేశాడంట.
అవునా? ఒరే, పోలీస్ కమిషనర్ కూతురుతో ఎందుకు దమ్ము కొట్టించావురా?
మీకు తెలీదా?
పోలీస్ కమిషనర్ కూతురైతే భయపడతావా ఏంటి?
మరి ఆ చేతులు ఎందుకు వణుకుతున్నాయో? రేయ్ రేయ్,
ఏయ్, వాడిదంతా చేసింది నీకోసమే కదే, ఎందుకు వాడిని ఏడిపిస్తున్నావు?
నీ కొడుకు పని కోసం లంచం తీసుకున్నాడు తెలుసా?
నీ యబ్బ, చెల్లి పంపిన అమ్మాయి ఫోటో తీయమంటే నువ్వు చేసిందేంట్రా?
నువ్వు ఫోటో తీయమన్నా నేను క్లిక్ చేసి చూపించాను, నాదే ఉంది.
ఏడ్చావులే, తీసింది ఎవరి ఫోటో తెలుసా? కమిషనర్ కూతురు photo.
All the lines to this route are busy. Please try after forty years.
రే రే రే, ఎక్కడికి పోతావురా అన్నా?
ఏయ్, నువ్వు లోపల పోవే. ఏమండి, నాకు చాలా భయంగా ఉందండి. ఆ కమిషనర్ వాడిని ఏమన్నా చేస్తాడేమోనండి.
అది కమిషనర్ కూతురు కాదు, కంట్రీ చికెను కాదు.
అవునా?
ఆ, నువ్వేగా చెప్పావు తేజుని అనే దగ్గరికి తీసుకెళ్లాలని. ఇలా భయపెడితే మనతో వస్తాడని ఈ స్కెచ్.
చిలిపి. మరి ఇంతకీ అమ్మాయి ఎవరు?
ఎవరికి తెలుసు?
నందిని, నందిని,
నందిని, కమాన్.
పద పద పద.
నమస్తే సార్.
అయ్యా, ఈ పిల్ల నన్ను నా టామీని యాక్సిడెంట్ చేసి చంపేయాలనుకుందయ్యా.
Your honour, నా క్లయింట్ యాక్సిడెంటల్ గా యాక్సిడెంట్ చేసిందే కానీ ప్లాన్ ప్రకారం చేయలేదు. ఆ వ్యక్తికి నా క్లయింట్ కి ఫ్యాక్షన్ కక్షలు కూడా లేవు your honour.
నువ్వు చెప్పమ్మా.
నేను స్కూటీ మీద వెళ్తుంటే కుక్కకి రోడ్డు అవతల బిస్కెట్ కనిపించి పరిగెడుతూ నాకు అడ్డొచ్చింది. దాన్ని పట్టుకోవడానికి ముసలోడొస్తే కంట్రోల్ తప్పి నేను గుద్దేశా.
ఏంటమ్మా, నీ బండికి బ్రేకులు లేవా?
ఉన్నాయి కాబట్టి ముసలోడు బతికాడు, లేకపోతే ఈ పాటికి ముసలోడు రిప్పే.
ఏంటమ్మా ముసలోడు ముసలోడు అని పదే పదే అంటున్నావు?
ఓ, నువ్వు కూడా ముసలోడువే కదా, మర్చిపోయాను మహేష్ బాబు.
చలసాని నందిని అను ఈ అమ్మాయి బండి రామస్వామి అనే అతన్ని గుద్దినట్లు నేరం ఒప్పుకుంది. కాబట్టి ఆయనకి అతని కుక్క పిల్లకి హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం రెండు వేలు ఇవ్వాలని తీర్పు ఇస్తున్నారు. అంతేకాకుండా ముసలతన్ని గాయపరిచినందుకు గాను పదిహేను రోజులు ఓల్డేజ్ హోంలోను, కుక్క పిల్లని గాయపరిచినందుకు గాను పదిహేను రోజులు యానిమల్ కేర్ సెంటర్లోను మూగజీవాలకి సేవ చేయాలని తీర్పు ఇవ్వటమైనది తీర్పు ఇవ్వటమైనది తీర్పు ఇవ్వటమైనది.
తీ తీ డబుల్ తీ.
రే, నీకంటే ఆటో వాళ్ళు బెటర్ కదరా.
ఆహా, అయితే నువ్వు స్నూపీ గారికి ఇంజెక్షన్ చేయించుకొని రేపు పొద్దున ఇంటికి వచ్చే.
రే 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 వెయిటింగ్ ఛార్జెస్ కూడా ఇస్తాను రా, లోపలికి పదా.
తల్లి నువ్వు లోపలికి వెళ్ళరా, నేను వస్తున్నా. రే స్నూపీ, నీ హాస్పిటల్ స్టార్ హోటల్ రేంజ్ లో ఉందిరా రే.
ఏమ్మా ఇంతసేపా? ఇంకా పది కుక్కలకి స్నానం చేయించాలి, ఆరు పిల్లలకి హెయిర్ కట్ చేయాలి, మూడు గుర్రాలకి పళ్ళు తోమించాలి. త్వరగా కానీ అమ్మా.
ఓ my God, ఇంకా పది కుక్కలా? నీకెంత డబ్బైనా ఇస్తా, ఈ సేవ నుంచి నన్ను తప్పించమ్మా.
అమ్మో, ఇక్కడ లేడీ కానిస్టేబుల్ చాలా స్ట్రిక్ట్. కోర్టులో పనిష్మెంట్ ఇచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారా లేదా, కరెక్ట్ గా పనిచేస్తున్నారా లేదా అని చూస్తూ ఉంటుంది. కానీ నీకోసం నేను ఒక చిన్న హెల్ప్ చేసి పెట్టగలను.
ఏంటిది?
నీ బదులు ఇక్కడ ఎవరినైనా ఉంచు, మిగతాది నేను మేనేజ్ చేస్తా.
దానికి ఎవరు ఒప్పుకుంటారు?
ఏంటమ్మా నువ్వు మరీను ఎంత అందం పెట్టుకుని అలా మాట్లాడతావేంటి? అయినా నీకొక్క బకరా కూడా దొరకడా?
అది కరెక్టే, కానీ ఇప్పటికిప్పుడు బక్రా ఎవడు దొరుకుతాడు? Train party.
రే అన్నయ్య, కమిషనర్ కూతుర్రా. కమిషనర్ కూడా వచ్చింటాడేమో.
నేను వెళ్తా.
ఎందుకురా భయపడుతున్నావు? నువ్వేం తప్పు చేసావని? నేను వెళ్ళి మాట్లాడతా, నువ్వు ఉండు. హాయ్.
హాయ్.
వాడు గుర్తొచ్చాడా? మొన్న స్టేషన్లో మీతో దమ్ము కొట్టించాడు.
అవును, నీకెలా తెలుసు?
నేను వాడి సిస్టర్ని, వాడు వీడు ఒకడే.
నేనెందుకు గుర్తుపట్టలేకపోయాను?
యాక్చువల్లీ మీకు వాడిని చంపేయాలన్నంత కోపం వస్తుంది కదా.
రాస్కల్.
వాడి మీద మీకు రెండు రోజుల నుంచి కోపం, నాకు పదిహేనేళ్ల నుంచి కోపం. చిన్నప్పటి నుండి ప్రతిదానికి లంచమే. మీరు కమిషనర్ కూతురని బిల్డప్ ఇచ్చాను.
అవునా?
మీరు కూడా అదే ఫాలో అయిపోయి వాడిని ఆడుకోండి ప్లీజ్.
నన్ను సేవ్ చేయడానికి దాని కాలు పట్టుకుంది నా చెల్లి. నా మీద ఎంత ప్రేమ ఉందని తెలిస్తే ఇంకా ఎక్కువ కమిషన్ లాగేవాను కదా.
ప్లీజ్
లేమ్మా,
ప్లీజ్ వదలదు.
నువ్వేం ఫీల్ అవ్వకు, మీ అన్నయ్య సంగతి నేను చూసుకుంటాను.
ఇదేంటి రౌడీ రాణిలా వచ్చేస్తుంది? సిస్టర్ సెంటిమెంట్ వర్కౌట్ అవ్వలేదా ఏంటి? జంపు. ఏంట్రా బంగారం, ఎందుకు భయపడుతున్నావు? అసలు ఎందుకు భయపడుతున్నావు అంటున్నా. అంటే అమ్మాయి కమిషనర్ కూతురు కదా. కమిషనర్ కూతురు అయితే చెప్పాల్సిందా? చెప్పాల్సిందా?
చంపేస్తాను. అవును డాడీ, చంపేయాలి. డాడీ, ఆ రాస్కల్ ఇక్కడే ఉన్నాడు, త్వరగా రండి. లేట్ అయితే వాడి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాడిని ఈరోజు ఎన్కౌంటర్ చేసేయాలి. మీరు వచ్చేయండి.
Excuse me.
ఏంటి?
Sorry madam.
సారీనా? ఎంత దమ్ముంటే నాతో దమ్ము కొట్టిస్తావు? నువ్వు తప్పించుకోవడం ఇంపాసిబుల్.
అంటే సిస్టర్ రివెంజ్ తీర్చడం తప్ప అండి?
అది నేనా? అయినా దానికి నీ చెల్లి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నావు కదా.
నీకులో కాదురా, డాడీ కాల్ చేస్తా, నీ సంగతి చెప్తా.
Madam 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 మన ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ వద్దాం. మీరేం చెప్తే అది నేను చేస్తాను.
చేస్తావా? ఏమో అనుకున్నాను, నువ్వు కూడా బానే ఉన్నావురా. నీకు గర్ల్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారా? Really? Oh my goodness, idiot. అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ నేనేం చెప్పినా చేసే ఒక బాయ్ ఫ్రెండ్గా ఉంటావా?
అదేంట్రా అలా పుసుక్కుని అనేసింది? అసలు ఈ ఫిఫ్టీన్ డేస్ బాయ్ ఫ్రెండ్ ఏంట్రా?
ఆ అమ్మాయిలు స్పాలకి బాగా అలవాటు పడి డబ్బులు లేక మనలాంటి మంచోళ్ళతోటి మసాజులు చేయించుకుని నచ్చితే కంటిన్యూ చేస్తున్నారు, నచ్చపోతే కట్ చేస్తున్నారు.
అబ్బా నిజం రామావా, మొన్న పాప నన్ను అమీర్పేట హాస్టల్కి పిలిచి నాతో హెయిర్ వేయించుకుంది తెలుసా?
హెయిర్ డే వేసామంటే అది పాప కాదురా, పండు ముసల్దే.
తెలిసిపోయిందా?
అసలే రాకరాక మసాజ్ చేసే అవకాశం వచ్చింది, వదలకు.
పైగా నువ్వు చాలా లక్కీరా, టైంకి ఆయిల్ కూడా దొరికేసింది. మా తాత కీళ్ళ నొప్పులని మా అమ్మ తెమ్మంది.
You so లక్కీరా.